మన దేవుడు నిర్మాణకుడని గడిచిన భాగాల్లో మనం తెలుసుకున్నాం. అయితే దేవుడు నిర్మాణకుడు మాత్రమే కాదు, ఆయనలో వ్యవసాయదారుడు కూడా ఉన్నాడు. ఆయన వ్యవసాయదారుడిగా ఎలా కనబడుతున్నాడో, ఆయన వ్యవసాయదారుడు అనే ఈ అంశం మనతో ఏం మాట్లాడుతుందో ఈనాటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా దేవుని మాటలు ఆలకించే ప్రయత్నం చేస్తున్నారా? ఏ దినం మీకు అందించబడుతున్న వాక్య సందేశాలను ఆ దినం ఆలకించడానికి, దేవుని వాక్యాన్ని క్రమబద్ధంగా నేర్చుకోవడానికి ప్రయత్నించేవారుగా ఉండాలని విన్నవిస్తూ ఉన్నాను. ఆది కాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆది కాండం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను అని రాయబడింది. ఇక్కడ దేవుడు తోట వేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి ఆయన ఒక వ్యవసాయకుడు అని మనం చెప్పొచ్చు. మొదట్లో నేను చెప్పినట్టుగానే మన దేవుడు నిర్మాణకుడు మాత్రమే కాదు, ఆయన వ్యవసాయదారుడై ఉన్నాడు. ఇక్కడ వేసి అనేటువంటి పదానికి నౌటా అనే పదము హెబ్రీ భాషలో ఉపయోగించబడింది. దీనికి నాటుట అని అర్థం. ఇది పాత నిబంధనలో యాభై ఎనిమిది సార్లు కనబడుతుంది ఈ పదం. ఈ పదాన్ని మన తెలుగు బైబిల్లో ఈ మూడు విధాలుగా అనువాదం చేశారు. ఒకటి నాటుట అని అనువాదం చేశారు, నిర్మించుట అని కూడా అనువాదం చేశారు, కలుగజేయుట అని కూడా అనువాదం చేశారు. దేవుడు ఈ వచనంలో తోటను నాటినట్టు చూస్తూ ఉన్నాం. కానీ ఈ పదం ఉపయోగించబడిన ఇతర సందర్భాల్లో మనం గమనిస్తే దేవుడు తోటను మాత్రమే కాదు, మనుషులను కూడా నాటినట్టు, ఒక జనాంగాన్ని నాటినట్టు బైబిల్ మనకి బోధిస్తుంది. దేవునిలో ఉన్నటువంటి ఈ లక్షణం, నాటేవాడుగా దేవుడు ఉన్నాడు, వ్యవసాయకుడుగా దేవుడు ఉన్నాడు అనే ఆయనకున్న ఈ లక్షణం మనతో ఏం మాట్లాడుతుంది, మనకేమి నేర్పుతుంది, ఆయనను గురించి మనకేమి నేర్పుతుంది? అంతేకాకుండా ఆయనకున్న ఈ లక్షణాన్ని బట్టి మనం మన జీవితంలో ఏం చేయాలి, మనము ఏ విధంగా ప్రవర్తించేటువంటి వారంగా ఉండాలి అనే ఈ రెండు ప్రశ్నలకు మూడు సమాధానాలు మనము చూసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా, దేవునికున్న ఈ లక్షణము దేవుని గురించి మనతో ఏం మాట్లాడుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో ఇలా చెప్పబడింది. మరియు ఇశ్రాయేలును నా జనులు ఇకను కదిలింపబడకుండా తమ స్వస్థలమందు నివసించినట్లు దానియందు వారిని నాటి పూర్వము ఇశ్రాయేలును నా జనుల మీద నేను న్యాయాధిపతులను నియమించిన తర్వాత జరుగుచూ వచ్చినట్టు దుర్బుద్ధి గల జనులు ఇకను వారిని కష్టపెట్టక ఇండునట్లుగా చేసి నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగుజేసి ఉన్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయనిదేమనగా నేను నీకు సంతానము కలుగుజేయుదును. ఈ యొక్క మాటల్లో పదో వచనంలో నాటి అనే పదాన్ని చూస్తున్నాం. ఈ నాటి అనే పదము ఇక్కడ స్థిరపరచడాన్ని సూచిస్తూ ఉంది. ఈ వచనాల్లో దేవుడు తన ప్రజలను స్థిరపరచడం గురించి చేసిన వాగ్దానాన్ని మనం చూడవచ్చు. ఈ వాగ్దానం అనేది దావీదుకు దేవుడు చేశాడు. ఈ వచనాల్లో నాతాను అనే ప్రవక్త ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. సో దావీదుతో దేవుడు మాట్లాడుతూ దావీదుకు దేవుడు ఈ వాగ్దానాన్ని చేశాడు. దావీదు జీవితంలో దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చాడా అంటే పాక్షికంగా దావీదు జీవితంలో దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చాడు. అయితే దాని యొక్క సంపూర్ణమైన నెరవేర్పు ప్రభువైన యేసుక్రీస్తు వారిలో భవిష్యత్తులో జరుగుతున్నది, భవిష్యత్తులో జరగబోతున్నది. ఇది ఈ అంశం మనతో ఏం మాట్లాడుతుందంటే దేవుడే మనలను స్థిరపరిచేవాడు, దేవుడే మనలను స్థిరపరిచేవాడు అనే విషయాన్ని మొదటిగా ఇక్కడి నుంచి మనం నేర్చుకోవాలి. దేవుడు నాటేవాడుగా ఉన్నాడు అంటే దాని భావం ఏంటంటే దేవుడే మనలను స్థిరపరిచేటువంటి వాడుగా ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఆమోసు ప్రవక్త ద్వారా కూడా దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనం, వారి దేశమందు నేను వారిని నాటుదును, నేను వారికిచ్చిన దేశములో నుండి వారు ఇక పెరికివేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాటను మనం గమనిస్తే ఇక్కడ కూడా వారిని నాటుదును, వారి దేశములో నేను వారిని నాటుతాను, నాటుదును అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆమోసు ద్వారా దేవుడిచ్చిన ఈ వాగ్దానము నెరవేర్చబడిందా అనంటే కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం ప్రకారం ఇరవయవ శతాబ్దము వరకు, అనగా ఇజ్రాయెల్ దేశము స్వతంత్ర దేశంగా ఏర్పడే వరకు కూడా ఈ యొక్క వాగ్దానము నెరవేర్చబడలేదు అని వారు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రస్తుతము మనము ఈ యొక్క దినాల్లో ఇజ్రాయెల్ సుస్థిరమవుతూ ఉన్నది కాబట్టి బహుశా దాని యొక్క నెరవేర్పు ప్రస్తుతము జరుగుతున్నది అనేది కొంతమంది బైబిల్ పండితుల యొక్క ఆలోచన. వాళ్ళ ఆలోచన ప్రకారంగా ఈ యొక్క వాగ్దానము ప్రస్తుతము నెరవేర్చబడుతుందని మనం కూడా భావించవచ్చు. అయితే ఈ వచనాలు సమూయేలు రెండవ గ్రంథంలో దావీదుతో దేవుడు చేసిన వాగ్దానం కానీ, ఆమోసు ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరుస్తున్న విషయాలు కానీ, మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మనకు స్పష్టం చేస్తున్న విషయం ఏంటంటే, దేవుడు తన ప్రజలను స్థిరపరిచేవాడుగా ఉన్నాడు. దేవుడు తన ప్రజలను నాటుతాడు అని అంటే దేవుడు తన ప్రజలను స్థిరపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. నిజంగా మన జీవితంలో మనము స్థిరపరచబడాలనేటువంటి కోరిక మనకుంటే, స్థిరపరచబడాలని మనం ఆశిస్తూ ఉంటే, దేవుని చేత స్థిరపరచబడేటువంటి వారంగా ఉంటే, దీనికి యెహోషాపాతు కాలంలో ఉన్నటువంటి ప్రవక్త ఈ విధంగా మనకు ఒక చక్కని సలహా ఇస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవయవ వచనం చూస్తే, అంతట వారు ఉదయముననే లేచి తెకోవా అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలవబడి, యూదావారులారా. యెహోషాపాతు కాలంలో యెహోషాపాతు చెప్తున్నటువంటి మాటలు మనకు మన యొక్క జీవితంలో దేవుని చేత స్థిరపరచబడుట ఎలాగూ అనేదాన్ని నేర్పిస్తుంది. ఇంకో రకంగా చెప్పాలంటే, మన జీవితంలో నిజంగా దేవుని చేత స్థిరపరచబడాలి అనే కోరిక మనకుంటే, దానికి రాజైన యెహోషాపాతు, ఈయన భక్తిపరుడైన రాజు, ఈయన ఒక చక్కని సలహా మనకిస్తున్నాడు. ఆయన సలహా ఏంటో తెలుసుకుని దాన్ని పాటించి మన జీవితంలో దేవుని చేత స్థిరపరచబడే వారంగా ఉందాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవయవ వచనాన్ని చూస్తే, అంతట వారు ఉదయముననే లేచి తెకోవా అరణ్యమునకు పోయిరి. వారు పోవుచుండగా యెహోషాపాతు నిలవబడి, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, నా మాట వినుడి. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పాను. దేవుని చేత మనము స్థిరపరచబడాలి అంటే, మన జీవితంలో మనం స్థిరపరచబడాలి అంటే ఏం చేయాలి? దేవుణ్ణి నమ్మేటువంటి వారంగా ఉండాలి. దేవుడే తన ప్రజలను స్థిరపరిచేవాడు. అయితే మనం మన జీవితంలో ఒక స్థలంలో కానీ, ఒక ఉద్యోగంలో కానీ, ఒక వ్యాపారంలో కానీ, ఒక పనిలో కానీ స్థిరపరచబడాలి అనంటే మనలను స్థిరపరిచేటువంటి వాడు దేవుడే అని అర్థం చేసుకొని దేవుని చేత స్థిరపరచబడుటకు గాను దేవుని యందు విశ్వాసం ఉంచి ముందు కొనసాగేటువంటి వారంగా ఉండాలి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తివిగా నువ్వు ఉన్నట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచి కొనసాగేటువంటి వ్యక్తివిగా నీవు ఉన్నట్లయితే, దేవుడు తన యొక్క వాగ్దానమును బట్టి మనలను స్థిరపరుస్తాడు అనే విశ్వాసంతో, నిరీక్షణతోటి ముందు కొనసాగేటువంటి వారంగా మనం ఉండాలి.
ఒకవేళ దేవునితో మీకు సంబంధం లేకుండా ఇంకనూ కొనసాగుతున్నట్లయితే, మీ జీవితంలో స్థిరపరచబడాలన్నటువంటి ఆలోచన ఉంటే దేవుడే మిమ్మల్ని స్థిరపరుస్తాడని తెలుసుకొని ఆయన వైపు తిరిగేవారుగా ఉండాలని విన్నవిస్తూ ఉన్నాను. ఇక రెండో విషయానికి వస్తే, దేవుడు నాటేవాడుగా ఉన్నాడు అనేటువంటి ఈ మాట మనకేమి బోధిస్తుంది, దేవుని గురించి ఏం బోధిస్తుంది అనేది ఇప్పుడు వరకు మనం తెలుసుకున్నాం. ఇది మన జీవితం నుండి ఏం ఆశిస్తుంది, దేవుడు ఒక వ్యవసాయకుడిగా ఉన్నాడనే ఈ అంశం మన యొద్ద నుండి ఏమి ఆశిస్తుంది అనేదాన్ని మనము ఆలోచన చేస్తే మరొక చక్కని పాఠాన్ని మనము నేర్చుకోవచ్చు. మనం చెట్లు నాటే క్రమంలో కొన్నిసార్లు ఒక స్థలాన్ని ఎంచుకొని ఆ స్థలంలో వెళ్ళిపోయి చెట్లు నాటుతూ ఉంటాం. ఇది ఒక విధానం. రెండో విధానం ఏంటంటే, కొన్నిసార్లు అప్పటికే అక్కడ కొన్ని చెట్లు ఉండుంటాయి, కానీ ఆ చెట్లు నిష్ఫలమైన చెట్లుగా, పనికిరాని చెట్లుగా, వ్యర్థమైన చెట్లుగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ చెట్లను అక్కడి నుంచి తీసివేసి అక్కడ మంచి చెట్లు నాటేటువంటి ప్రయత్నము చేస్తాం. అంటే చెట్లు నాటే విషయంలో మనం ఎలా వ్యవహరిస్తామో దేవుడు కూడా మనుషులను నాటే క్రమంలో ఇలాగే వ్యవహరిస్తాడు. ఇంకో రకంగా చెప్పాలంటే కనాను దేశంలో ఉన్నటువంటి ప్రజలతో దేవుడు ఇలాగే వ్యవహరించాడు. కీర్తనల గ్రంథం నలభై నాలుగవ కీర్తన రెండవ వచనం ఇలా మాట్లాడుతుంది, నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి, జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి. ఈ మాటలు చూడండి, మా పితరులను నాటితివి అంటే ఇశ్రాయేలీలను దేవుడు కనాను దేశంలో ఏ విధంగా నాటాడో దాన్ని వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. అయితే ఇశ్రాయేలీలను కనాను దేశంలో దేవుడు నాటటానికి ముందుగా ఏం చేశాడు? అక్కడ ఉన్నటువంటి అన్యజనులను దేవుడు వెళ్ళగొట్టాడు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వ్యర్థమైనటువంటి చెట్లను పెరికివేసి, పెల్లగించి, తొలగించి అక్కడ ఫలవంతమైనటువంటి వృక్షాలను నాటే ప్రయత్నం మనం ఏ విధంగా చేస్తామో, ఒక తోటమాలిగా, వ్యవసాయదారుడుగా ఉన్నటువంటి దేవుడు ఆయన నాటే ప్రక్రియలో కొన్నిసార్లు ఈ విధంగా వ్యవహరించేవాడుగా ఉంటాడు. వాస్తవానికి ఇస్రాయేలీలు కనాను దేశాన్ని స్వాధీనపరుచుకునే సమయానికి కనాను దేశంలో అప్పటికే ఏడు జాతుల వారు నివసిస్తూ ఉన్నారు. ఈ ఏడు జాతుల ప్రజలు నివసిస్తున్నప్పటికీ దేవుడు ఇస్రాయేలీలను ఆ యొక్క ప్రాంతానికి పంపించే ప్రయత్నం చేశాడు. ఇస్రాయేలీలను ఆ యొక్క ప్రాంతానికి పంపిస్తూ మీరు వారిని వెళ్ళగొట్టి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోండి అన్నాడు. అయితే కొంతమందికి ఈ ప్రశ్న రావచ్చు, ఆల్రెడీ అక్కడ ఉంటున్నటువంటి వారిని దేవుడు ఎందుకు వెళ్ళగొట్టాడు? ఎందుకు ఈ ప్రజలకి అనగా ఇశ్రాయేలు ప్రజలకి ఆ ప్రాంతాన్ని దేవుడు ఇవ్వాలనుకున్నాడు అంటే దానికి సమాధానం ఇదే. అక్కడ ఉంటున్న ప్రజలు దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు, అసహ్యమైన కార్యాలన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తూ అసహ్యమైనటువంటి కార్యాలను చేస్తున్నటువంటి అన్యజనులను ఆ ప్రాంతంలో నుండి దేవుడు వెళ్ళగొట్టి ఇశ్రాయేలీలకు ఆ ప్రాంతంలో నివసించే అవకాశము అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. అయితే ఈ మాటలు వింటుండగా ఈ అంశం మనతో ఏం మాట్లాడుతుంది, ఇక్కడ నుండి మనం ఏమి నేర్చుకోవాలి అని ఆలోచిస్తే, దేవుడు నాటేవాడు మాత్రమే కాదు, ఆయన నాటే క్రమంలో కొన్నిసార్లు పెల్లగించేవాడుగా కూడా ఉంటాడు. మరలా చెప్తున్నాను, దేవుడు నాటేవాడు మాత్రమే కాదు, ఆయన నాటే క్రమంలో కొన్నిసార్లు పెల్లగించేటువంటి వాడుగా కూడా ఉంటాడు, పెరికి వేసేవాడుగా కూడా ఉంటాడు, వ్యర్థమైన వాటిని తీసేసేటువంటి వాడుగా కూడా ఉంటాడు. అంటే ఈ అంశం మనకు ఒక హెచ్చరిక చేస్తుంది. ఒకవేళ మన జీవితాలు దేవుని చిత్తాన్ని పోలినవిగా ఉండకపోతే, కనాను దేశంలో నివసిస్తున్నటువంటి అన్యజనుల వంటి జీవిత విధానాన్ని పోలినవిగా ఉన్నట్లయితే, ఆ అన్యజనులను, ఆ ఏడు జాతుల ప్రజలను దేవుడు ఏ విధంగా అయితే వా ఆ యొక్క దేశంలో ఉండకుండా, కనాను దేశంలో ఉండకుండా బయటికి పంపించి వేశాడో, తోలివేశాడో, వెళ్ళగొట్టాడో, మన విషయంలో కూడా దేవునికి వ్యతిరేకంగా మనం నడుచుకుంటున్నప్పుడు, దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు జరిగించేటువంటి వారంగా మనం ఉన్నప్పుడు, మనల్ని కూడా, మన విషయంలో కూడా దేవుడు అలాగే చేయడానికి అవకాశం ఉంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎక్కడ నివసిస్తున్నాం, ఏ ఊర్లో మనం ఉన్నా, ఏ ప్రాంతంలో మనం ఉన్నా, ఏ ఉద్యోగంలో మనం ఉన్నా, ఏ వ్యాపారంలో మనం ఉన్నా, ఏ పని మనం చేస్తున్నా, ఆ స్థానంలో మనల్ని ఉంచిన వాడు దేవుడే. ఆ స్థానము దేవుడే మనకిచ్చాడు. ఆ స్థానంలో మనల్ని నిలబెట్టినటువంటి వాడు దేవుడే. అయితే ఆ స్థానంలో మనం దేవునికి నమ్మకంగా ఉంటే, ఆ స్థానంలో మనము దేవునికి ఇష్టంగా కొనసాగేటువంటి వారుగా ఉంటే, ఆ స్థానంలో దేవుడు మనను కలకాలం ఉంచుతాడు. కానీ ఆ స్థానంలో మనం నమ్మకంగా ఉండకుండా, ముఖ్యంగా దేవునికి కోపం రేపే జీవితాన్ని, దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించేటువంటి వారంగా ఉన్నప్పుడు కొంత కృపాకాలం ఇస్తాడు, మార్చుకోవడానికి అవకాశం ఇస్తాడు. మన యొక్క దోషక్రియలు ఆయన తీర్పు తీర్చే స్థాయికి వచ్చేంత వరకు వేచి చూస్తాడు, ఎదురు చూస్తాడు. ఒకసారి ఆయన తన దీర్ఘశాంతాన్ని మానుకున్నాడు అంటే, లేదా మన యొక్క దోష శిక్ష ఆయన తీర్పు తీర్చే స్థాయికి చేరింది అంటే, ఇక ఆయన ఉపేక్షించక ఖచ్చితంగా మార్పు లేని మన జీవితాన్ని బట్టి తీర్పు తీర్చేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇది మనతో ఏం మాట్లాడుతుంది? దేవుడు నాటేవాడు కాబట్టి ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉండేవారంగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనకుంటే దేవుడు మన యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ ఇశ్రాయేలు ప్రజలను ఇక్కడ నాటటానికి కారణం ఏంటంటే, వాళ్ళకి ఎంతో కొంత దేవుని యందు భయము భక్తి ఉన్నాయి.
ఇక్కడ నుండి ఆ ప్రజలను దేవుడు ఎందుకు వెళ్ళగొట్టాడంటే దానికి కారణం అక్కడ ఉన్నటువంటి ప్రజలు దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని, అనగా ఆయన యందు భక్తి లేనటువంటి జీవితాన్ని, భయము లేని జీవితాన్ని జీవించడమే. సో మన భక్తిహీనమైనటువంటి జీవితము మన యొక్క జీవితాన్ని ఎంతగానో పాడు చేస్తుంది. మన భక్తిహీనమైనటువంటి జీవితాలను బట్టి ఎంతో నష్టాన్ని మనం చూడాల్సి వస్తుంది. మన భక్తిహీనమైన జీవితాన్ని బట్టి దేవుడు కొన్నిసార్లు మనను పెల్లగించి వేస్తాడు, పెరికి వేస్తాడు, చూస్తాడు చూస్తాడు చూస్తాడు, సమయం ఇస్తాడు సమయం ఇస్తాడు, ఇంకా మార్చుకుంటావు, ఇంకా తెలుసుకుంటావు, ఇంకా దేవుని వైపు తిరుగుతావని. కానీ ఇంకా దేవుని వైపు తిరగకపోతే, ఇంకా జీవితాన్ని మార్చుకోకపోతే ఒకానొక సమయం ఆయన ఏర్పాటు చేసుకున్న సమయాన, ఆయన తీర్పు తీర్చేటువంటి సమయాన ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు రోజున మనము తప్పించుకోలేం, ఆ తీర్పుకు ఎదురుగా ఏమాత్రం నిలవలేం. కాబట్టి ఈరోజు ఈ సత్యాన్ని వింటుండగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి నేర్చుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి మనం కొనసాగుతున్నప్పుడు దేవుడు మన జీవితంలో తాను ఉద్దేశించిన ప్రతి కార్యాన్ని నెరవేర్చేవాడుగా ఉంటాడు. ఇక మూడో విషయానికి వస్తే, దేవుడు నాటేవాడుగా ఉన్నాడు కనుక ఆయన మనను స్థిరపరిచేవాడని తెలుసుకుందాం. రెండవది, ఆయన నాటేవాడు మాత్రమే కాదు, ఆయన పెల్లగించేటువంటి వాడుగా కూడా కొన్నిసార్లు ఈ నాటే క్రమంలో ఉంటాడని అర్థం చేసుకుని ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మూడో విషయం ఏంటంటే, ఎవరైనా ఒక చెట్టును నాటేటప్పుడు ఆ చెట్టును నాటడానికి వెనక ఒక ఉద్దేశం ఉంటుంది. ఒక ఉద్దేశంతో ఆ యొక్క చెట్టుని నాటేటువంటి వారుగా ఉంటారు. అదే రీతిగా దేవుడు ఒక చెట్టును నాటిన ఆ చెట్టు విషయంలో ఒక ఉద్దేశం ఉంటుంది. అయితే దేవుడు నాటిన ఏ చెట్టు అయినా, మనుషులు నాటిన ఏ చెట్టు అయినా, ఆ చెట్టు ఆ ఉద్దేశాన్ని నెరవేర్చినప్పుడు ఖచ్చితంగా కోపం వస్తుంది. కొన్ని చెట్లు నీడ కోసం నాటుకుంటాం, కొన్ని చెట్లు ఫలం ఇవ్వడానికి నాటుకుంటాం. వ్యర్థంగా ఉండటానికి ఏ చెట్టుని మనము నాటే ప్రయత్నం చేయం. ఒకవేళ ఏ చెట్టు అయినా వ్యర్థంగా ఉందంటే ఆ చెట్టును తొలగించే ప్రయత్నం చేస్తాం. దేవుడు ఇశ్రాయేలు గురించి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం, ఆయన దానిని బాగుగా త్రువ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుండెను గాని అది కారు ద్రాక్షలు కాచెను. ఎవరి గురించి ఈ మాటలు? ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి. అదే అధ్యాయం ఏడవ వచనం చూస్తే, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట. ఎవరి ద్రాక్ష తోట? ఇశ్రాయేలు వంశం. యూదా మనుషులు ఆయనకిష్టమైనటువంటి వనం.
ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలని చూడగా రోదనము వినబడెను. దేవుడు ఏం కోరుకున్నాడు, వారికి ఏం దొరికింది, దేవుడు ఏం ఆశించాడు, వారేమి కనబరిచారు అనేది ఈ యొక్క వచనాల్లో స్పష్టంగా కనబడుతుంది. దేవుడు ద్రాక్ష పండ్లు ఫలించాలని చూస్తేనంట వారు కారు ద్రాక్షలు ఫలించారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? న్యాయం కావాలని దేవుడు చూస్తే వారు బలాత్కారాన్ని కనబరిచారు, వారు దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు జరిగించినటువంటి వారుగా ఉన్నారు. ఇంకా ఇర్మియా గ్రంథంలో ఆయన చాలా బాధతో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఇర్మియా గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని. వింటున్నారా? దేవుడు ఇశ్రాయేలును నాటిన సందర్భం ఇంతకుముందే మనం ధ్యానం చేశాం. అన్యజనులను వెళ్ళగొట్టి దేవుడు వీరిని నాటాడు. దేవుడు చెప్తున్న మాటల ప్రకారం చూస్తే శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నేను నిన్ను నాటాను, కేవలము నిక్కమైన విత్తనము వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని. అయితే అది ఎలా అయిపోయింది? నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీ వెట్లు భ్రష్ట సంతానమైతివి. ఎందుకింత భ్రష్టంగా మారిపోయావు అంటే ఈ వచనాలన్నీ ఏం తెలియజేస్తున్నాయి అంటే, దేవుడు ఒక మంచి ఉద్దేశంతో ఇశ్రాయేలు ప్రజలను నాటాడు, అన్యజనులను వెళ్ళగొట్టి నాటాడు. కానీ ఈ ప్రజలు దేవుడు కోరుకున్న రీతిలో జీవించలేదు, దేవుడు ఉద్దేశించిన కార్యాలు నెరవేర్చలేదు. దేవుడు ఉద్దేశించినటువంటి కార్యాలు వారు నెరవేర్చకపోగా, గమనించండి, అన్యజనులను ఉపేక్షించిన దేవుడు వీళ్ళను కూడా ఉపేక్షించలేదు. వీళ్ళను కూడా ఆ ప్రాంతం నుండి వెళ్ళగొట్టాడు. ఆ దేశం నుండి వారిని కూడా ఒక డెబ్బై సంవత్సరాల పాటు చెరలోనికి పంపించేశాడు. బబులోను చెరలో వారు ఉండే విధంగా చేశారు. ఆ ఆ యొక్క దేశము డెబ్బై సంవత్సరాలు ఒక పాడు దెబ్బలాగా మారిపోయేటట్టుగా దేవుడు చేశాడు. కాబట్టి ఇది మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మనం మన జీవితాల్లో దేవుడు నాటేవాడు అని తెలుసుకుంటున్నటువంటి మనం దేవుడు ఎందుకు మనల్ని నాటుతున్నాడో, నాటినప్పుడు ఒక తోటమాలికి ఒక చెట్టు నాటినప్పుడు ఒక ఉద్దేశం ఉంటుంది కదా, ఆ నాటినటువంటి వ్యక్తి ఏ ఉద్దేశంతో దాన్ని నాటుతున్నాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చే ప్రయత్నం మనం చేయాలి. లేకపోతే ఇశ్రాయేలును ఉపేక్షించక ఆ దేశం నుండి వెళ్ళగొట్టినటువంటి దేవుడు, ఈరోజు క్రైస్తవులమైనటువంటి మనం కూడా దేవుడు ఆశిస్తున్నటువంటి మంచి ఫలములు మన జీవితంలో కనబరచాలి. మంచి ఫలము మన జీవితంలో కనబరచకపోతే, మంచి జీవితాన్ని మనం జీవించకపోతే, ఒక రోజున ఆయన తీర్పు తీర్చడానికి వచ్చిన రోజున మనలను ఈ స్థితిలో స్థిరపరిచి ఈ స్థానంలో మనల్ని నాటినటువంటి దేవుడు ఆయన ఉద్దేశం మనం నెరవేర్చనందుకు ఖచ్చితంగా లెక్క అడుగుతాడు, ఖచ్చితంగా తీర్పు తీర్చి శిక్ష విధించేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడో, ఎందుకు రక్షించుకున్నాడో, ఎందుకు నాటాడో, ఎందుకు ఆ స్థలంలో ఉంచాడో, దేవుడు నిన్ను అక్కడ ఉంచిన ఉద్దేశాన్ని నెరవేరుస్తున్నావా? దేవుడు మనలను ఎందుకు ఈ యొక్క స్థానాల్లో ఉంచాడో అర్థం చేసుకుని, దేవా నీ ఉద్దేశాలు నేను నెరవేర్చే భాగ్యం నాకు దయచేయమని దేవుని సన్నిధిలో మనము విన్నవించుకుంటూ, అనుదినము మనలను మనం పరీక్షించుకుంటూ దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడ్డంటూ మన ద్వారా నెరవేర్చబడినట్లు ప్రయాసపడేవారుగా ఉందాం. ఈ మూడు విషయాలు ఆలోచన చేద్దాం. దేవుడే మనల్ని స్థిరపరిచేవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనల్ని ఆయన స్థిరపరుస్తాడు. రెండు, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం మనకు కావాలి. లేకపోతే ఆయన నాటే క్రమంలో కొన్నిసార్లు పెల్లగిస్తాడు. భయభక్తులు లేని వారు పెల్లగించబడ్డానికి అవకాశం ఉంది. మూడు, మనము దేవుని యందు విశ్వాసం ఉంచి కొనసాగుతూ ఏ ఉద్దేశంతో ఒక అంశంలో నాటబడ్డామో, ఒక అనుభవంలో నాటబడ్డామో ఆ అంశాన్ని, ఆ అనుభవాన్ని నెరవేరుస్తూ కొనసాగే వారంగా ఉండుటకు తీర్మానం చేసుకుందాం. ఈ మాటలను, ఈ తీర్మానాన్ని ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా తెలియపరుద్దాం రండి. పరిశుద్ధుడైన తండ్రి, ఈ దినాన మీరు నిర్మాణకుడు మాత్రమే కాదు కానీ వ్యవసాయదారుడిగా ఉన్నట్టు, ఆదాము కొరకు ఒక తోటను వేసినట్టు జ్ఞాపకం చేసుకున్నాం. మీరు నాటేవారుగా ఉన్నారని తెలుసుకున్నాం. మా జీవితాలు మీరు స్థిరపరిచేవారుగా ఉన్నారని, మీ యందు విశ్వాసం ఉంచినప్పుడు మా జీవితాలు స్థిరపరచబడతాయని, మా జీవితాల్లో నీకు వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని మేము కలిగి ఉంటే మమ్మల్ని పెల్లగించి వేస్తారని, మీరు మమ్మల్ని ఒక ఉద్దేశంతో ఒక ప్రాంతంలో ఉంచినప్పుడు ఆ ఉద్దేశాన్ని మేము నెరవేర్చలేకపోవడం మీకు కోపం రేపుతుందని ఇదేనన్నా నీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించారు. ఈ హెచ్చరికలు మా జీవితాల్లో మేము తీసుకుని మమ్మల్ని ఎక్కడ మీరు ఉంచారో, ఏ స్థానంలో మీరు ఉంచారో ఆ స్థానంలో నీ యందు విశ్వాసం ఉంచుతూ, నీ యందు భయభక్తులు కలిగి నీ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి పాటుపడే వారంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ మాటలు ఇంకా మేము మంచిగా అర్థం చేసుకొని మా జీవితంలో అన్వయించుకొని ఈ మాటల ప్రకారంగా జీవిస్తూ అనేక మందిని నీ వైపుకు ఆకర్షించినట్లు, మా జీవితాల ద్వారా మీ ఉద్దేశాలు నెరవేర్చినట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అనుదినము నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు గనక ఆ మాటలు మా హృదయాన్ని సరిచేసి బలపరిచి నీ కార్యముల కొరకు సిద్ధపరచునట్లు సహాయం చేయమని, ఇద్దరిని దేవుని మీరు మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి ఆయన మన జీవితాల్లో కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలను నెరవేర్చినట్లు ఆయనకు సహకరిస్తూ విశ్వాసంతోనూ భక్తితోనూ కొనసాగే అనుభవంలోనికి నడిపించునుగాక. ఆమేన్.